నమస్తే అండి. డబ్బు గురించి ఎలా ఆలోచిస్తున్నారు? డబ్బు ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఎలా వస్తుందో తెలుసు. డబ్బు గురించి మరి భయం ఎందుకు? ఆరోగ్యం ఎంత బాగుంటే డబ్బులు వస్తాయి. ఇంకా చాలా పాటించాలి, చాలా విషయాలు ఉన్నాయి. నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయనుకోండి, డబ్బు ఎప్పటికీ మీకు రాదు. డబ్బులు కావాలంటే చాలా విషయాలు తెలుసుకోవాలి. Universal lifestyle money secrets 5 days online classes 9/9/2025 నుండి స్టార్ట్ అవుతుంది. Time 5 AM to 6 AM. Class గురించి తెలుసుకోవాలంటే సంప్రదించవలసిన phone number 7702588806. Demo class 6/9/25, time 8 PM అండి. Thank you, thank you so much.